Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనము. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగిన మనసు అంటే పశ్చాత్తాపంతో నిజమైన దుఃఖం కలిగితే అదే విరిగి నలిగిన మనసు. అట్టి హృదయాలతో మనము దేవుని సన్నిధిలోనికి ప్రవేశించి ఆయనకు అర్పణలు చేయాలి. పశ్చాత్తాపము, మారు మనసు లేకుండా ఆయన మన అర్పణలు స్వీకరించడు. అట్టి వారిని ఆయన ఎన్నడూ అలక్ష్యం చేయడు. అవును, నిజంగా అట్టి వారినే దేవుడు కోరుకుంటున్నాడు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం ప్రకారంగా, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. అవును, నిజముగా విరిగి నలిగిన హృదయం గల వారికి ఆయన దగ్గరగా ఉంటాడు. కనుక ప్రియులారా, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన హృదయాలను ఆయన ఎన్నటికీ అలక్ష్యము చేయడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.